కాశ్మీర్లో జరిగిన ఏదైతే ఉగ్రవాదం జరిగిందో, 28 మందిని ఏదైతే పొట్టన పెట్టుకున్నారో, దీనికి కేంద్ర గవర్నమెంట్ మోడీ గారిది
ఈ కార్యక్రమంలో ముస్లిం సమాజానికి నరేంద్ర మోడీ కావాలని ప్రచారం చేస్తున్నారు.
దీనిది ఒక బాధ్యత. ఎందుకంటే కేంద్రంలో సెంటర్లో మోడీ గారు బీజేపీ కేంద్రం ఉంటానా ఇవాళ ఇట్టాటి సంఘర్షణ జరిగిందంటే ప్రజలు భయపడే, ఏదైతే అన్ని కులాలు కూడా భయపడే సూచనలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది.
జరిగిపోయిన దాంట్లో శాంతియుతంగా ర్యాలీ చేసి
ఏదైతే అక్కడ జరిగిన దానికి వాళ్ళ కుటుంబాలకి సంతాపగా సానుభూతిగా ఖమ్మం టౌన్లో కార్పొరేటర్గా నేను సంతాపం తెలియజేసుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటూ ముగిస్తున్నాను.
మరణకాండ చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఎంతో ఆందోళన చెందుతున్నారు. ప్రతిరోజు ఈ రాష్ట్రంలో చాలా అలజడులు వస్తూ ఉన్నాయి. చాలా ప్రతి తీవ్రవాది జనాల మీద లేనిపోని అన్ని కల్పితాలు చేసుకొని రాష్ట్ర ప్రజల్ని చిన్నభిన్నం చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే మోడీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం దించితేనే తప్ప ఈ రాష్ట్రానికి కేంద్రానికి శాంతి అనేది ఉండదు. పైన ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని రెచ్చగొడుతూ మత ఉద్దేశాలు లేపుతూ ప్రతి ఒక్కరి మీద అలజడి సృష్టిస్తూ వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తుంది.
ఈ కార్యక్రమంలో ముస్లిం సమాజానికి నరేంద్ర మోడీ కావాలని ప్రచారం చేస్తున్నారు.
ప్రతి తీవ్రవాదుల్ని ఎలా పోషిస్తుందో, ఆర్ఎస్ ఎలా పోషిస్తుందో బీజేపీ వాళ్ళని గద్దె దించే వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ వదిలిపెట్టరని చెప్పేసి ఈ కార్యక్రమానికి వచ్చిన.
జరిగిపోయిన దాంట్లో.
జై భీమ్.
సంఘటన నిన్న జరిగింది జమ్మూ కాశ్మీర్ లో. మరి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వారు మరి ఆ ఆహ్లాద వాతావరణం చూడడానికి ఆ జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు అక్కడ ఉగ్రవాదులు ఎవరైతే పాకిస్తాన్ ప్రోత్సహించి మన దేశం మీద మన దేశాన్ని చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి మిలిటరీ దుస్తుల్లో వచ్చి అమాయకులైనటువంటి అక్కడ టూరిస్టులని అతి దారుణంగా కాల్చి చంపడం చాలా బాధాకరం. ఎందుకంటే భారతదేశం మొత్తం కూడా ఈ రోజు కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన బాధలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మన సోదరులు, వాళ్ళు ఎంతో మంది మరి వాళ్ళ కుటుంబాలతో పాటు పిల్లలతో పాటు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా సంతోషంగా ఆ ప్రాంతానికి వెళ్ళారు. మరి వాళ్ళ రక్షణ లేకుండా పోయింది. ఎందుకంటే ఈ సందర్భంగా ఒకటి మన భారతీయులంగా మనం ఒకటి ఆలోచించాలి. ఉగ్రవాదానికి కులము, మతము, ప్రాంతము లేదు. ఉగ్రవాదం ఎక్కడ ఉంటే కూడా అక్కడ అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఉగ్రవాదం వల్ల మన దేశం ముందుకు అభివృద్ధి పోవడానికి కూడా ఆటంకం కలిగిస్తుంది. కాబట్టి ఉగ్రవాదంలో ఏదైతే వాళ్ళు కోరుకొని ఈ దేశాన్ని చిన్న భిన్నం చేసి ఇక్కడ మత కలహాలు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేశారో దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు మీ ఆశలు సాగో, మేమంతా కలిసి కట్టుగా ఉన్నామనే విషయాన్ని మన భారతీయులందరం తెలియజేయాలనే ఉద్దేశంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన ర్యాలీ తెలియజేసుకుంటూ మరి డాక్టర్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి స్టాచ్యూ దగ్గర మరి కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా మరి నిరసన తెలియజేసి ఆ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైన సానుభూతి సంతాపం తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో ముస్లిం సమాజానికి నరేంద్ర మోడీ కావాలని ప్రచారం చేస్తున్నారు.